ప్రస్తుతం సినిమాలు థియేటర్లో పెద్దగా ఆడడం లేదు. భారీ బడ్జెట్ సినిమాలకు సైతం బాక్సాఫీస్ వద్ద అభిమానుల నుంచి ఆదరణ కరువవుతుంది. కానీ సినిమా హిట్ అయిందంటే చాలు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. మరోవైపు ఓటీటీల ప్రభావంతో ఎంత హిట్ సినిమాని సరే నెల రోజులపై స్ట్రీమింగ్కి వస్తుండడంతో థియేటర్లకు వెళ్లేవారి సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. కలెక్షన్ల పరంగా ఓకే అనుకున్నప్పటికీ తొందరగానే థియేటర్ నుంచి కనుమరుగవుతున్న సినిమాలు. కానీ వెయ్యి కోట్ల పైగా వసూలు సాధించిన బాహుబలి, త్రిబుల్ ఆర్, జవాన్, కేజీఎఫ్ టూ లాంటి భారీ సినిమాల సైతం ఆ ఒక్క విషయంలో మాత్రం ఇప్పటికీ ఆ రికార్డుని అధిగమించలేకపోయాయి. నాలుగు దశాబ్దాల క్రితం నమోదైన ఆ రికార్డుని ఇప్పటివరకు ఏ సినిమా దాటలేకపోయింది. ఇంతకీ ఆ సినిమా ఏందో తెలుసుకుందామా? అప్పట్లోనే అంటే నాలుగు దశాబ్దాల క్రితం సినిమా నెలకొల్పిన రికార్డు మాత్రం ఇప్పటిదాకా చెక్కు చెదరలేదు. థియేటర్లో అత్యధికంగా వీక్షించిన భారతీయ సినిమాగా నిలిచిపోయింది ఆ సినిమా. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఇప్పటి వరకు ఇదే అత్యధిక టికెట్స్ అమ్ముడుపోయిన సినిమాగా చరిత్రలో నిలిచిపోయింది. అదే అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర, హేమమాలిని నటించిన షోలే సినిమా. రమేష్ సిప్పి డైరెక్షన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం వచ్చిన ఈ సినిమా క్రేజీ రికార్డుని సొంతం చేసుకుంది. ఇండియన్ సినిమా చరిత్రలోనే అత్యధిక టికెట్స్ విక్రయించిన సినిమాగా రికార్డులోకి ఎక్కింది ఈ సినిమా. షోలే సినిమాని మిగతా ఇండియన్ సినిమాల కంటే ఎక్కువ మంది థియేటర్లో వీక్షించారు. బాక్సాఫీస్ వద్ద అందిన సమాచారం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం మధ్య కాలంలో కేవలం ఇండియాలోనే రికార్డు స్థాయిలో పద్దెనిమిది కోట్ల టికెట్లు విక్రయించారు. అంతేకాకుండా ఈ సినిమా అరవై థియేటర్లో స్వర్ణోత్సవాలు కూడా జరుపుకుంది. ముంబై మినర్వా థియేటర్లో ఏకంగా ఐదు సంవత్సరాల పాటు ప్రదర్శించారు ఈ సినిమాని. ఈ సినిమా ఓవర్సీస్లో దాదాపు రెండు కోట్ల టికెట్లు అమ్ముడుపోయాయి. అప్పట్లో ఈ సినిమా సోవియట్ రష్యాలో విడుదలైతే ఐదు కోట్ల మంది ప్రేక్షకులు ఆదరించారు ఈ సినిమాని. ఇండియాతో పాటు ఓవర్సీస్తో కలిపితే మొత్తం ఈ సినిమా ఇరవై ఐదు కోట్ల టికెట్స్ అమ్ముడుపోయాయి. అయితే థియేట్రికల్ రన్ ముగిసేసరికి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల వసూలు సాధించింది. మొఘల్ ఏ అజాం, మదర్ ఇండియా రికార్డులను అధిగమించింది ఈ సినిమా. మొదట ఈ సినిమాకి హిట్ టాక్ రాలేదు. మొదటి రెండు వారాల్లో ఫ్లాప్ మూవీగా ముద్ర వేశారు. కానీ చివరికి అన్నింటినీ అధిగమించి సరికొత్త రికార్డు సృష్టించింది ఈ cinema. Baahubali, Dangal, triple R, K G F సినిమాలు సైతం షోలే సినిమాని దాటలేకపోయాయి. బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్ల కలెక్షన్ వచ్చినప్పటికీ టికెట్స్ అమ్మకం విషయంలో అధిగమించలేకపోయాయి. బాహుబలి టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా పదిహేను నుంచి ఇరవై కోట్ల మంది ప్రేక్షకులు వీక్షించితే త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూ సినిమాలకు పది కోట్ల మంది థియేటర్లకు వచ్చారు. అత్యధిక వసూలు రాబట్టిన దంగల్ సినిమా కూడా పది కోట్ల మంది మాత్రమే థియేటర్లో వీక్షించారు. అలాగే గత ఏడాది రిలీజ్ అయిన షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా కేవలం నాలుగు కోట్ల టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. ఈ రోజుల్లో చాలా సినిమాలు కోటి టికెట్లు కూడా అమ్మకాలు కూడా దాటలేకపోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.